అయ్యో సండే స్పెషల్ కోసమని నిన్న రొయ్యలు అయితే తీసుకున్నారు. ఎంత వచ్చిందంటే కేజీకి 20 వచ్చినాయి కౌంటింగ్. కేజీ 300 అలా పడింది అంటుంది. మామూలుగా తీసుకుని నిన్న సరే ఇంకా నేను మధ్యాహ్నం కూలింగ్లో తేవడం వల్ల బాగు చేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఇవాళ సండే కదా పొద్దు పొద్దున్నే మోహనకి స్కూల్ ఉందనమాట. ఇంకా సాయంత్రం వచ్చి దొడకము 5 అయిపోద్ది, ఇంకెందుకు ఎర్లీ మార్నింగ్ ఉంటేసి మేము ఫంక్షన్కి వెళ్ళాలి. కాకపోతే నాకు కుదరక నేను కుదరటక సోమవారం వెళ్తున్నారు. ఇంక నేను మోహన కదని పొద్దు పొద్దున్నే వంట సెక్షన్ కానీ చక్కగా ఎంత ఎలా ఉన్నప్పుడు చేయడం కూడా చాలా ఈజీ అనమాట. చక్కగా చేసుకుని ఎలా ఉన్న రొయ్యను అలా తీసి వెనకాల ఎన్ని పైన ఉన్న దారంలాగా ఉంటుంది అది తీసి వెనకాల కూడా తీసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఆ ఫ్లేవరు ఆ గబ్బు గబ్బులాగా కొంచెం లేకుండా అన్నీ చక్కగా అలా అంటే చాలా వచ్చేస్తుంది అనమాట. ఆ తీగలా వచ్చేస్తుంది వేస్ట్. అది తీసేసుకుని మనం వెనకాల కూడా తీసుకుని ఏ రొయ్యకి ఆ రొయ్యి కొంచెం ఇసుక ఉంటుంది కదా, పెద్ద రొయ్య ఆ డెక్కలు అది కింద అంటారు చూసారు, రెక్కల కింద కట్ట ఉంటుంది కాబట్టి అదంతా నీట్గా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలాంటి రొయ్య మామూలుగా దమ్ బిర్యానీ చేసుకున్నా కర్రీ చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఎంతసేపు మనం చేత మొదలెడితే ఆ చిన్న రొయ్యలైనా ఫాస్ట్గానే చేయొచ్చు. కాకపోతే ఏంటంటే పెద్ద రొయ్య అనేటప్పటికి కొంచెం పెద్దగా సెల్స్ గట్రా పెద్దగా ఉంటాయి కాబట్టి అవన్నీ చేస్తున్నప్పటికి పర్వాలేదు అనిపించింది. మా అన్నది వర్త్ వర్మ వర్త్ అన్నట్టు 300కి 20 రొయ్యలు ఎంత పడిందంటారు? దగ్గర దగ్గరగా రొయ్య వచ్చి ఎంతో సంథింగ్ ఎంతో పడి ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం మోహనకి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు prawns కావాలని అంటది, దానికి ఎలా పెద్ద సైజు కావాలని ఎప్పుడు అంటది. కాకపోతే నేను చూస్తూ ఉంటాను కానీ అప్పుడప్పుడు దొరకవు. నిన్న వాళ్ళ మామయ్య గారు ప్రాజెక్ట్ కాడికి వెళ్ళి తెచ్చారనమాట. వాళ్ళు తీసుకుంటే నేను ఒక కేజీ తెమ్మన్నాము. ఆ కేజీ అలా తెస్తే కాటా వేసుకుని తీసుకుని చూసాం. కూలింగ్గా ఉంటాయి కదా, కొంచెం తక్కువ వచ్చింది కానీ కేజీ అయినా పర్వాలేదులే అనిపించింది. చక్కగా ఒలిచేసుకుని ఇంకా మనం ఇప్పుడు నీట్గా కడిగేసి కొంచెం ఉప్పు పసుపు రాసి కడిగేసుకుంటే స్మెల్ గట్రా లేకుండా చాలా చాలా బాగుంటుంది. నాకు ఎలాగ పెద్ద ఇంకా పెద్ద క్రాఫ్ దాన్ని ఏమో అంటారు తెలుసు, ఆ పెద్దది అలాంటిది వండుకునే వాళ్ళు కానీ ఒక ఫీలింగ్ ఉంటుంది. పొద్దున్నే కంగారు అనమాట. సండే కొంచెం లేట్గా లేస్తూ ఉంటే దాని తగ్గట్టుగా 8 గంటలకల్లా బస్సు వస్తుంది. ఆవిడకి కొంచెం ఉప్పు నూనె మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం నూనె మగ్గబెట్టేసాను. అందులో వచ్చిన వాటర్తోని పక్కన ఉల్లిపాయ ముక్కలు పెట్టేసుకుని, ఎందుకంటే అది కొంచెం మనం ఈ కూరలు వేసేటప్పటికి ఉప్పు తొందరగా ముక్కలకు పట్టదు కదా, మనం ఇలా ఫ్రైగా పక్కన పెట్టుకుని అందులో నేను కొంచెం టమాటా మసాలా పేస్ట్ కూడా ఆడి ఆ వాటర్లో పోసుకుని, ఎందుకు ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి, పక్కన ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి, ఆ పక్కన prawns అయితే ఎగుతూ ఉన్నాయి. ఆ వాటర్ అంతా పోయి చక్కగా ఆ ఉప్పు కారం దగ్గరగా అందులో ముక్కలు పట్టాక ఇంకా ఈ వాటర్లో అయితే మనం వేసేసుకుని, ఇవి కొంచెం పెద్ద రొయ్య కదా, చిన్న ముక్కలు అనుకున్నాం కానీ ఎందుకు ఎలా ఉన్న రొయ్య అలా అయితే చేస్తే బాగుంటుంది కదా అనుకుని చక్కగా ఉడుకుతా కానీ ఒక 10 నిమిషాలు అలా వదిలేసాను. ఎందుకంటే స్లో సిమ్లో పెట్టుకుంటే కూర బాగా లోపల ఉప్పు కారం అన్నీ మసాలా బాగా పడతాయి. మోహనకి ఎక్కువ తొందర తొందరగా సర్దుకుని అమ్మగారు అయితే సండే అయినా సరే స్కూల్కి పరుగే పరుగు అన్నట్టు ఉంటుంది అనమాట. ఇంకా నేను పైకి వెళ్ళి ఒకసారి మొక్కలు, ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఇవాళ బాగా ఎండగా ఉంది కదా, విపరీత కళ్ళు చిట్టు చిట్లు ఆడిపోతున్నాయి అనమాట. ఇది ఏమంటారు నేతి బీరకాయ టైప్లో వచ్చింది. బాగానే అది మనం వాటర్ ఎక్కువ ఉంటుంది, తింటాక బాగానే ఉంటుంది. కానీ ఇంకా గబగబా వెళ్ళి కొంచెం కొత్తిమీరలు తెచ్చేసుకుని కూర అయితే ఇంకా మోహనాన్ని పంపించాక ఇవన్నీ చేసుకున్నాను. సూపర్ అంటే సూపర్ ఉంది, కలర్ఫుల్గా అసలు ఒక్కొక్కటి చిన్న చిన్న ముక్కలుగా చాలా టేస్టీగా కూడా ఉంది, బాగుందనమాట. అసలు నా ఒక ముద్ద పెట్టుకుని ఒక రొయ్య అలా పెట్టుకుంటే అలా ముద్దలోకి సరిపోద్ది అనమాట. చాలా బాగుంది. ఇంకా అది నేను చూసాను లోపలికంట నేను స్లోగా ఉడకబెట్టడం ఈ కూర వండటం వల్ల లోపలికి అసలు ఉప్పు కారం పట్టిందా లేదా, అంత పెద్ద రొయ్యలో అసలు పట్టిందా లేదా అని ఒక చిన్న ముక్క టేస్ట్ చూద్దామని చూసాను. లోపల చూడండి బాగా మసాలా కారం కూడా రంగు లోపల అదే అంటారు ఆ మీటు లోపల ఉప్పు కారం బట్టి కొంచెం టేస్ట్గా కూడా చాలా బాగుంది. అసలు నోట్లో పెట్టుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంది, కూర్చుని తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంది. అసలు ఇంకా రైస్ చూడండి ఎంత బాగుందో. పైన తలకాయ. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.